ఓం శివ సాయి బాబా की ఓం శివ సాయి బాబా की
జై. జై.
అనేటువంటి విషయం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని అన్ని సప్త ఋషులు, అనుభవజ్ఞులు, అవధూతులు, సద్గురువులు, కవీశ్వరులు, సంగీత పురుషులు అందరూ కూడి కూడా ఈ ప్రపంచంలో ఒక్కొక్క దానికి ప్రాతకాలం అనేటువంటి పదం, మధ్యాహ్నం అనేటువంటి పదం, సాయంకాలం అనేటువంటి పదం, రాత్రి అనేటువంటి పదం, ఇలాంటి ఒక నదికి ఒక పేరున, పర్వతాలకు ఒక పేరు అట్లాగా ఇచ్చి అన్ని పరిశోధించి జల్లెడ పట్టి ప్రాముఖ్యత అన్నిటికన్నా గొప్ప పేరు, గొప్ప మనసు, గొప్ప సేవ ఎవరికై ఇస్తే సరిపోతుందని చర్చించుకున్నప్పుడు అక్కడ తేలిందట. ఏమని అంటే, అన్నిటికన్నా గొప్ప మంత్రం ఏదైనా ఉందంటే ఈ ప్రపంచంలో ఈ భూమి కన్నా, ఈ భూమినంతా మోసి పట్టుకున్నది ఏదైనా ఉందంటే ఓంకారం అంటే. ఓంకారానికి నువ్వు ఎందుకు నువ్వు ఒక్కటే మోసి ఇంత ప్రాధాన్యత ఈ లోకాన్ని రక్షిస్తున్నావని దానికి ఎప్పుడూ ఆపోజిట్గా అహంకారం అంట. అహంకారం, నేనే ఉన్నాను, నేనేం తక్కువ కాదు, నేను ఎవరికేం లొంగను, నేను ఎవరికేం భయపడను, నాదే నిజము, నాదే సత్యం, మీది ఎదుటి కరెక్టో లేదని గ్రామస్తులని, అన్నదమ్ములని, భార్య పిల్లల్ని, కవీశ్వరుల్ని, ఉపకారం చేసిన వాళ్ళు ఎప్పుడు ఇది మనలో ఒకటే అంటారు. అది ఓంకారం మోసింది ఈ సృష్టిని. తర్వాత తదనంతరం ఏదైనా ఒక మంచి అది మోసింది అలా ఉంది. మనకు సరళ మార్గంలో సులభోపాయంగా మనకి ఏదైనా ఎప్పుడైనా మనకు పాపాలు పోగొట్టుకోవాలా, రుణం తీర్చుకోవాలా, మరి ఆధ్యాత్మిక సత్యాన్ని సంపాదించుకోవాలా, లోకానికి దూరమైనప్పుడు దేవునికి దగ్గర అవ్వాలా, జన్మమంటూ ఒకవేళ ఉంటే మంచి జన్మమే రావాలా, అడిగేదానికి హక్కు ఉండాలా, దేవుడు పిలిచి నాకు మళ్ళా మంచి జన్మాన్ని ప్రసాదించాలా, ఏది లేకుండా తెలియకుండా తెలిసి పట్టుకున్నా అగ్గి కాలుతుంది, తెలియక పట్టుకున్నా కాలుతుంది. ఆ ప్రకారంగా మనం కర్మలు చేసి, అప్పులు చేసి, తప్పులు చేసి, మొప్పులు చేసి, కుప్పలు కుప్పలుగా మనకు పాపాలు పెరిగినవి భస్మం ఒక క్షణంలో వరిగడ్డి ఒక గడ్డి కలుపు మనం అగ్నికి ఎలా దహనమై బూడిదైపోతుందో, మనకు దుర్గంధమైన ఒక వాసన పట్టినప్పుడు, అన్ని మాలిన్యమైనప్పుడు గంగా జలంతో కడిగితే ఎలా అవుతుందో అంత మనకు సులభోపాయంలో మానవ జన్మానికి ఏదైనా సంపద ఉందా అంటే, ఏదైనా చూడండి అంటే, నీవు అలాంటి ధర్మం మెట్లు ఎక్కాలనుకుంటే, మోక్ష మార్గానికి పోవాలనుకుంటే, ఈ సంపద సంపాదించుకోవాలనుకుంటే, నిజంగా నువ్వు ఈ సాధనలో రావాలా. ఏది ఎలా జరిగినా పర్వాలే, బీదవాడైనా, ధనికవంతుడైనా, బుద్ధివంతుడైనా, బుద్ధి లేకున్న వాడైనా, నువ్వు ఒక కోరిన కోరిక మంచి మార్గంలో పోవాలా, పాపాలు పోగొట్టుకోవాలా, కర్మాలని నశించుకోవాలా అనేటువంటి మనస్సు నీవు ఎవరి ద్వారా వినో, నీకు సొంతంగా వచ్చింటే ఒకే ఒక్క ఉపాయము, అపాయము లేనిది ఉపాయము. సూక్ష్మంలో ఉందిరా మోక్షం. అలాంటిది ఎక్కడైనా ఉందంటే మాతృదేవో భవ అని సప్త ఋషులు సర్వజ్ఞులందరూ కలిసి జల్లెడి పట్టి వేదాలని, పురాణాలని, అన్ని అనుభవాలని యోగ ధ్యానములో కనబడితే అన్ని మంత్రముల కన్నా 33 కోట్ల దేవతలు కలిసి మేటైన మంత్రము, సూటిగా ఉన్నది, సాటి లేనిది మాతృదేవో భవ. ఆ మాట చాలా అందరికీ తెలియాలా, తెలుసుకోవాలా, దాన్ని పాటించాలా. ఏం పాటించాలంటే తల్లిని గౌరవించు, తల్లిని పూజించు, తల్లిని ఒక నాదిగా భావించు, అమ్మ అనేటువంటి భావనతో పలకరించు. ఏదైనా చిన్న సేవలో పెద్ద మనకు ఫలితం ఉంది, చిన్న తప్పులో కొండంత మనకు పాపం ఉంది. ఏదైనా వెళ్ళుకో, చిన్న మాటలో కొండంత మనకు పాపము, కష్టము ఇది ఉంది. చిన్న సేవలో కొండంత మనకు లాభం ఉంది. కావున నా అనుభవంలో చెప్పాలనుకుంటే నాకున్న చిన్న సేవలో ప్రతి ఒక్కరు కూడా ఉండింది చెప్పుకోవాలా. తప్పులు ఎవరు చెప్పుకోరు, కానీ మెప్పులు చెప్పుకుంటా. ఆ ప్రకారంగా నేను చిన్ననాడు ఉన్నప్పుడు కూడా నువ్వు చెప్పిన మాట వినడం లేదు, సాధు సత్పురుషులు అంటే ఎక్కడంటే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతామని తల్లిదండ్రులు అన్నప్పుడు వారు ఏమన్నా సరే, కొట్టినా తిట్టినా సరే వాళ్ళ పాదాలకు నమస్కారం చేయకుండా నేను బయటికి వెళ్ళేది లేదు. నువ్వు పాదాలకు నమస్కారం చేయకూడదు, నువ్వు నా కొడుకు కాదు, మాకు అండదండలుగా ఉండేవాడు కాదు, నా ఆస్తికైనా నా ఊరికైనా నాకైనా నువ్వు ఉండేవాడు కాదని కోపంగా ఉగ్రకోపిగా ఉండేటువంటి ఒక ఆంజనేయుడు బలాఢ్యగా మా తండ్రిగా ఉన్నప్పుడు కొట్టన కొట్టు తిట్టనే తిట్టు, నేను నమస్కారం చేసేటప్పుడు నన్ను కర్రతో కొట్టినా నేను నమస్కారం చేయలేనిది పోను అనేటువంటి కొత్తవి మంచి తెల్ల గుడ్డలు వేసినప్పుడు కూడా అక్కడ దుమ్ము ధూళి ఉన్నా కిందకు పడి వారికి నమస్కారం చేసేంత వరకు పోయేవాడిని కాదు. నేను వేదం నాకు తెలీదు, సత్యం నాకు తెలీదు, సేవ నాకు తెలీదు, నీ మాటలు నాకు అర్థం కావు, నేను నమస్కారం చేసే వరకు నేను పోను అనేటువంటి మా తల్లి, నేను పనికి పోతా ఉన్నాను, ఇప్పుడు అంతా కూలి వాళ్ళు ఉన్నారు పొలంలో అంటే నాకు అవన్నీ తెలియదని బయట సర్ది కట్టుకొని ఎద్దుల బండి ఎక్కేటప్పుడు కూడా ఆపి ఆమెకి నమస్కారం చేయకొని నేను పోయేవాడిని కాదు.
ఆ అలవాటు అప్పటికే చేశాను. నన్ను అన్నారు, ఎందుకు ఈ నటన, ఎందుకు నీకు ఇంత అవసరం, పనికి పోతా ఉందంటే నువ్వు మాట వినడం లేదు కదా అంటే, ముందు నేను గొప్పవాడవుతాడు, గురువుని ముట్టి గురి అవుతాను, తల్లిని ముట్టి నేను తాత్పర్యము తెలిసిన వాడవుతాను, తండ్రికి నేను నమస్కరించి తండ్రులకు తండ్రి అవుతాను, నేను లోకానికే తండ్రి అవుతాను. అలాంటి నాకు ఒక గురువులు చెప్పింది సామాన్యమైన విషయంతో దాన్ని పాటిస్తూ ఉన్నాను. కొట్టినా, తిట్టినా, ఏం చేసినా, నిందించినా, నేను నన్ను ఏ దుర్మార్గుడు అనుకుని నేను వాళ్ళకి నమస్కారం చేయకుండా పోను అనేటువంటి విషయం నేను చెప్పేవాడిని. రెండవది ఏమన్నా అంటే, వారి చెప్పిన మాటలు, చెప్పిన విషయాలు ఎన్నో పాటించి రాత్రి నిద్రించేంత వరకు, నాకు ఇప్పుడు 69 వయసు, ఒక 5, 6, 7, 8 వరకు మాత్రం తెలియదు. ఒక గురువు నాకు తమిళ మాటలో చెప్పినటువంటి ఒక అర్థం అంటే, తల్లిదండ్రుల్ని జ్ఞాపకం ప్రార్థన చేసుకొని నిద్రించేటప్పుడు చేసుకుంటే దేవుణ్ణి, ఓంకారాన్ని ఇవన్నీ ఎలా చేసుకుంటారో తల్లిదండ్రులను కూడా బాబు ఎప్పుడైనా మనసులో నుంచి డబ్బు కావాలా లక్ష్మీదేవిని ప్రార్థన చేసి, ఆరోగ్యం బాగుండాలా ఆంజనేయుని ప్రార్థన చేయి, నీకు ఒక వర్చస్సు కావాలా సూర్యుని నమస్కారం చేయి, ఈ భూమి పైన ఏ అపాయం లేకుండా చల్లగా పంట కానీ ప్రయాణంలో కానీ నీకు బాగుండాలనుకుంటే భూదేవిని ప్రయాణం చేయి, నమస్కారం చేసుకో. నువ్వు ఆరోగ్యంగా బాగుండాలనుకుంటే అన్నపూర్ణి భుజించేటప్పుడు ఇది చేసుకో. నీకు జ్ఞానశుద్ధి కావాలనుకుంటే స్నానం చేసేటప్పుడు ఆ మంత్రాలు చెప్పి స్నానం చేసుకో. ఎన్నో అవకాశాలు మనకి మన ఇక్కడే మన కళ్ళెదుటే ఉన్నాయి. చెప్పేవాళ్ళు లేక తెలీదు, చెప్పేవాళ్ళు ఉండి తెలుసుకోరు, తెలుసుకొని కూడా దాన్ని పని చేయరు. ఇలాంటి విషయాల్లోనే అన్ని గాలికి జొట్ట గింజల మాదిరి పోతూ ఉన్నాయి, కొన్ని మాత్రం నిలబడుతున్నాయి. ఆ ప్రకారంగా రాత్రిపూట ఆయన ఆ గురువు చెప్పినప్పుడు నాకు అది 56లో నేను జన్మించాను.